డిసెంబర్ 30వ తేదీన మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వచ్చింది. దీన్నే వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంట పడిందంటే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ఒక్కరోజు చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని, ఆ రోజున స్వామివారిని దర్శించుకుంటే మోక్ష ప్రాప్తి లభిస్తుందని నమ్మకం. ఈ ముక్కోటి ఏకాదశి నాడు 33 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి చేరుకొని శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారట. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు మనం కూడా విష్ణు దేవాలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటే విష్ణుమూర్తితో పాటుగా ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా సులభంగా కలుగుతుంది. మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి నాడు పాటించాల్సిన విధి విధానాల గురించి ప్రతి ఒక్కరూ ముందుగానే తెలుసుకోవాలి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల డిసెంబర్ 30వ తేదీన మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వచ్చింది. అన్ని ఏకాదశుల కంటే ఈ ఒక్క ఏకాదశికి మాత్రమే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం ఉంటుందని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు తూర్పు ద్వారం నుండి దేవుడిని దర్శించుకుంటాము. కానీ ఈ వైకుంఠ ఏకాదశి నాడు మాత్రం విష్ణు దేవాలయాల్లో ఉత్తర ద్వారాలు తెరుస్తారు. ఈ రోజున ఉత్తర ద్వారం నుండి ప్రవేశించి స్వామివారిని దర్శించుకోవడం వల్ల పునర్జన్మ ఉండదని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించి ఒక పూట ఉపవాసం ఉండాలి. ఇక ఈ సంవత్సరం అంతా స్వామివారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. వైకుంఠ ఏకాదశి వచ్చేలోపు ఒక 2-3 రోజుల ముందే మీ ఇల్లంతా బూజు దులిపి ఇంటిని శుభ్రం చేసుకోండి. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి వచ్చేలోపు ఒక చిన్న విష్ణుమూర్తి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా బియ్య పిండితో శంఖం, చక్రం, నామం ముగ్గులు వేసుకోవాలి. తద్వారా స్వామివారు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు తులసి దళాలతో స్వామివారిని పూజించాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు ఫలితం దక్కుతుంది. తులసి లేని పూజ అసంపూర్ణమని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసే ఆడవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసి మాల వేసి దీపారాధన చేయండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే స్వామివారి చిత్రపటానికి తులసి మాల వేసి పూజ చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని, ఇక ఈ కొత్త సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుందని నమ్మకం. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి